నమస్తే, నేను జర్నలిస్ట్ నాని. ప్రస్తుతం మనం నిన్నటి వరకు budameru వరదతో మును ముంపుకు గురైనటువంటి అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో ఉన్నాం. ఇది పైపుల రోడ్డు. ఈ budameru వరదతో మునిగి ముంపులో కొట్టుకొచ్చినటువంటి చెత్త చెదారం వేస్ట్ మొత్తం ఈ పైపుల రోడ్డులోని ప్రధాన రహదారిపై డంప్ చేస్తున్నారు. ఇక్కడి నుంచి ఎక్సెల్ ప్లాంట్ దగ్గర ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డంపింగ్ డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నారు. అయితే వరదలో ప్రజలు ఎంత నష్టపోయారనేది మనం ప్రత్యేకంగా చూసాం. వీటితో పాటు వాళ్ళ ఇళ్లలో ఫర్నిచర్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా టీవీలతో సహా వాషింగ్ మిషన్, కూలర్లు అన్నీ కోల్పోయారు. ఆ చెత్త చెదారం అంతగా మారినటువంటి డంపింగ్ మొత్తాన్ని ఇక్కడ రోడ్డు మీద మనం చూడొచ్చు. చూడండి ఒకసారి మీరు ఈ వేస్టేజ్ అంతా ఎలా ఉందో. ఇక్కడ ఉన్నటువంటి వేస్టేజ్లో పరుపు, క్యారం బోర్డు, ఫర్నిచర్, అత్యంత ఖరీదైనటువంటి టేకుతో తయారు చేసినటువంటి ఫర్నిచర్, సోఫా సెట్లు, టీవీలు, ఈ డాష్ బోర్డ్స్ లాంటివి కానీ ప్రతి ఒక్కటి అన్నీ కూడా ఇక్కడ డంప్ చేసి ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నారు. ఈ చెత్తా చెదారం తరలించడానికి దగ్గర దగ్గర నాలుగు వందల పైగా ట్రాక్టర్లను వినియోగిస్తున్నారు. ఇవన్నీ కూడా రాజమండ్రి, ఏలూరు, గుంటూరు, vijayawada ఇతర ప్రాంతాల నుంచి సమీపంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి పట్టుకొచ్చి జేసీబీలు వినియోగించి మరీ తరలిస్తున్నారు. ఈ చెత్తంతా కూడా అత్యంత ఖరీదైనటువంటి టేకు చెక్కతో తయారు చేసినటువంటి ఫర్నిచర్ చాలా ఉంది వీటిలో. ఎంత బీదాబిక్కి ప్రాంతానికి చెందినటువంటి ఈ మధ్యతరగతి ప్రజలంతా కూడా రోజు రూపాయి రూపాయి దాచుకొని కూడబెట్టుకుని కొనుక్కున్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా చివరికి డంపింగ్ యార్డ్ పాలవుతుంది. ఇల్లు అంతా నీళ్ళలో మునిగిందే కాక బలవంతంగా అంటే దాచుకున్నటువంటి కష్టపడి కొనుక్కున్నటువంటి ఫర్నిచర్ని చాలామంది చాలా జాగ్రత్తగా చూసుకుంటారు పాడవకుండా. అటువంటి ఫర్నిచర్ వరదల్లో బయటకు కొట్టుకొచ్చేసి రోడ్డు పాలైపోయింది. తీసుకెళ్లి తిరిగి ఇంట్లో పెట్టుకోవడం కూడా పనికి రాకుండా ఎల్ఈడి టీవీలు, పెద్ద పెద్ద టీవీలు అయితే డంపింగ్ యార్డ్లో వృధాగా పడేయాల్సిన పరిస్థితి వచ్చింది. తిరిగి వాటిని బాగు చేయించుకోలేని పరిస్థితి, వాటిని ఎందుకు పనికిరాని పరిస్థితి. ఒక టీవీలే కాదు, ప్రతిదీ ఫర్నిచర్. చివరికి కొన్ని టూ వీలర్స్ కూడా తీసుకొచ్చి డంపింగ్ యార్డ్లో పడేస్తున్నారట. అటు ఇక్కడ డంపింగ్ యార్డ్కి తీసుకెళ్తున్న వాళ్ళు చెప్తున్నారు. మెజారిటీ శాతం ఫర్నిచర్ బాగా వస్తుంది. సోఫా సెట్లు, కూలర్లు, వాషింగ్ మెషిన్లు, ఫ్రిడ్జ్లు, అత్యంత ఖరీదైనటువంటి మంచి కంపెనీల ఫ్రిడ్జ్లు కూడా మేము డంపింగ్ యార్డ్లో పడేస్తున్నాం అని చెప్పని ఈ ఏదైతే ట్రాక్టర్లు తీసుకెళ్తున్నారో వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఇదంతా కూడా డబల్ కాట్ మంచాలు అయితే చాలా ఖరీదైన డబల్ కాట్ మంచాలు కూడా ఉన్నాయి. ఇక్కడ డంపింగ్ యార్డ్ నుంచి ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. ఈ రోడ్డు పొడవునా దగ్గర దగ్గరగా ఒక కిలోమీటర్ పొడవునా ఈ డంపింగ్ అంతా ఇక్కడ డంప్ చేసి ట్రాక్టర్ల ద్వారా ఇక్కడ డంప్ చేసి ఇక్కడ నుంచి ట్రాలీలతో పెద్ద పెద్ద టిప్పర్లతో తీసుకొని ప్రధానమైనటువంటి డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా ఖరీదైన పరుపు ఇది. ఏదో మంచి కంపెనీకి చెందినటువంటి పరుపుని చివరికి ఈ వరద ముంపు గురయ్యి నీళ్ళల్లో తేలియాడినటువంటి పరుపుని తీసుకొచ్చి డంపింగ్ వేసిన పరిస్థితి. ఒక పరుపే కాదు, ఇక్కడ చూస్తే మనం డబుల్ కాట్ మంచాన్ని చూడొచ్చు. మంచం వెనక ఉన్నటువంటి ఈ తలకట్టుకు వాడేటువంటి దాన్ని డంపింగ్ యార్డ్లో పడేశారు చివరికి తీసుకొచ్చి. ఒక ఇదే కాదు, ఇది సోఫా సెట్ చూడొచ్చు మనం. ఈ సోఫా సెట్ చూసుకుంటే చాలా ఖరీదైనటువంటి సోఫా సెట్, చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత ఖరీదైనటువంటిదో. ఇంట్లో అందంగా అలంకరించుకునేదానికి తెచ్చినటువంటి సోఫా సెట్ చివరికి డంపింగ్ యార్డ్ పాలైంది. ఇది ఇది చూస్తే మనం ఇక్కడ ఈ ర్యాక్ను చూడొచ్చు. ఇక్కడ షోకేస్ లాగా అందంగా పెట్టుకున్నటువంటి ర్యాక్ను చూడొచ్చు. ఈ ర్యాక్ను చూస్తే చాలా కాస్ట్లీగా మధ్యతరగతి పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా రూపాయి రూపాయి దాచుకుని కొనుక్కున్నటువంటి ర్యాక్లా కనిపిస్తుంది. దీన్ని చూస్తుంటేనే చివరికి తడిచి నానిపోయి డంపింగ్ యార్డ్ పాలైంది. ఈ ఒక అక్కడ చూస్తే డబల్ బెడ్ మంచం కూడా అలాగే సేమ్ అదే పరిస్థితిలో ఉంది. ఇట్లా అన్నీ ఏదైతే ఉన్నాయో మొత్తం కూడా వస్తువులన్నీ కూడా చివరికి డంపింగ్ యార్డ్ పాలైనవి. ప్రభుత్వం ఏ విధమైన సహాయం చేస్తుందో తెలియదు, కానీ వీళ్ళు తిరిగి మామూలు జీవనానికి చేరుకోవటానికి అంటే ఇంత ఖరీదైన వస్తువులు కొనుక్కోపోయినా మధ్యతరగతి జీవుడు సామాన్యమైనటువంటి వస్తువులు కొనుక్కోటానికి మళ్ళీ ఏడాది నుంచి మూడేళ్లు పట్టే పరిస్థితి ఉందని చెప్పని కూడా బాధితులు వాపోతున్నారు. అయితే ఇవన్నీ కొనుక్కోవాలంటే కూడా వాళ్ళ జీవనోపాధి జరగాలన్నా కూడా ఇప్పుడు ఇల్లు బాగు చేసుకోవాలి, ఫర్నిచర్ కొనుక్కోవాలి, పిల్లలకి ఆరోగ్యాలు పాడవుతాయి ఈ బురదలో ఉన్నటువంటి పరిస్థితిలో. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళకి ఆర్థిక సహాయం అనేది చేయని పక్షంలో వీళ్ళ జీవనోపాధి కూడా కష్టమయ్యే పరిస్థితి అయితే మాత్రం ఉందని అర్థమవుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఆర్థికంగా కూడా సహాయం చేయాల్సిన పరిస్థితి అయితే ఉందని మనం చెప్పుకోవచ్చు.